హలో హాయ్, ఇది ఒక Meesho ప్రోడక్ట్. ఇది ఇదేంటంటే చూపిస్తాను, పైన పిక్ ఇస్తాను చూడండి. ఇది ఒక ప్రోడక్ట్. ఈ టూ రివ్యూ చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది వచ్చేసి టైలరింగ్ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఇది ఏంటంటే కరువు స్కేల్ అనమాట. పక్కన పిక్ ఇస్తాను మీకు, చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది ఎప్పుడైనా మనం ఇప్పుడు కట్ వర్క్ లేటెస్ట్ కదా. ఇవి కాంబో అండి. ఇవి వచ్చేసి ఎంత ప్రైస్ అయింది అంటే చెప్తా. టూ టూ వచ్చేసి ఇది వచ్చేసి నాకు టూ ఎయిటీ అలా పడింది అనుకుంటా, అలా వచ్చింది. కాంబో ఆఫర్ ఇది త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇది త్రీ పీస్ వచ్చేది దీంట్లో. ఇది ఒక స్కేల్ వచ్చేసి దాంట్లో ఒక స్కేల్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో మూడు వందలు ఉంది. ఇది బయట తీస్తాను మీకు తెలుస్తుంది. అంత బడ్జెట్ పెట్టలేము ఒకదానికి అన్నప్పుడు ఇట్లా కాంబో Meeshoలో అయితే మనకు తక్కువ దొరుకుతుంది. కాకపోతే కొంచెం డెలికేట్గా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంటుంది. కానీ గీసుకోవడానికి కదా పనికి వస్తుంది, మనం దీంతో పెద్ద ఏం చేయడానికి ఏమి ఉండదు కదా. క్వాలిటీ అయితే బాగుంది. అంటే గట్టిగా ఉంటే ఇరిగిపోతుంది, ఇలా ఉంటే కింద పడినా కానీ మనకి ఇరగదనమాట. బాగుంది, కింద పడినా బాగుంది. కాకపోతే ఇలా ఉంది, అంటే కొంచెం లైలాన్ టైప్లో. ఇది ఒకటి తీసుకున్నా. ఫ్లిప్కార్ట్లో ఎలా ఉంటుందో నేనైతే చూడలేదు. గట్టిగా ఉంటే స్కేల్ మటుకు కింద పడితే ఇరిగిపోతుంది. ఇలా ఉంటేనే మనకి బాగుంటుంది నాకు తెలిసిన వరకు. ఇది మీకు కనిపిస్తుందా? కట్ వర్క్ తీసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఎక్కువ అవే కదా. ఇది ఒకటి తీసుకున్నాండి, ఇదైతే బాగుంది. ఇవి కూడా కింద పడినా కానీ ఇరిగిపోవు, బాగుంది ఇది కూడా. ఇది ఒక స్కేల్. ఇవన్నీ కూడా నేను త్రీ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ కంటే తక్కువే నాకు తెలిసి. ఇంకా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా గుర్తులేదు, ఇప్పుడే తీసుకున్నా కానీ గుర్తులేదు. ఇది ఒకటి, ఈ మూడు తీసుకున్నా. ఇట్లా ఆఫర్ అయితే మనకి కలిసి వస్తుంది కదా అని. ఇంకోటి ఏంటంటే ఇది ఒకటి. ఇవి రెండు దానిలోకి వచ్చేసి నేను ఫైవ్ సెవెన్ ఏమో చేశాను, ఫైవ్ ట్వంటీ సెవెన్ రూపీస్ చేశాను. అది త్రీ హండ్రెడ్, ఇది వచ్చేసి ట్వంటీ సెవెన్ రూపీస్. నేను దీని ఫొటోస్ ఇస్తాను, లింక్స్ కూడా కింద ఇస్తాను చూడండి, మీరు తీసుకోండి ఖచ్చితంగా అయితే. ఇది ఇది వచ్చేసి నేను ఇవి నాకు తెలిసి ఇది కూడా టైలరింగ్ ఐటమ్ అయితే తెప్పించాను. ఎందుకంటే మ్యాక్సీ ఫ్రాక్స్ కుడుతున్నాను కదా ఈ మధ్య, ఎప్పటి నుంచో కుడుతున్నానండి, అది ఇప్పుడు ట్రెండ్ కదా అందుకని. ప్యాకింగ్ అయితే బాగానే చేశాను, మరి చుట్టి చుట్టి దీంట్లో ఏముందో తెలియదు. జ్యువెలరీ అయితే ఇక్కడ చేయడు, బాక్స్లో పెట్టిస్తారు. ఇదిగోండి ఇలా వచ్చింది, లోపల ఉంది ప్రోడక్ట్ వచ్చేసి. ఇవి ఎలా ఉన్నాయో చూడాలి. అంతకుముందు కూడా ఒకసారి నేను త్రీ ఇన్ వన్ ఫుట్ ఒకటి తెప్పించాను, అది కూడా బాగా ఉపయోగపడింది. ఎగ్జాక్ట్ ప్రైస్ డైరెక్ట్ లింక్స్ ఇచ్చేస్తాను, కింద చూసుకోండి. కింద ఒకటి పడిపోయింది, లింక్స్ ఇస్తా చూసుకోండి, మీరు కావాలంటే తీసుకోవచ్చు. ఇది ఒక గ్యాదరింగ్ ఫుడ్. కాకపోతే ఇక్కడ చూసారా చిలుము పట్టింది, మీకు చూపిస్తాం. ఇది కూడా ఈ ఫుడ్స్ చాలా రేట్లు ఉన్నాయండి అమెజాన్లో కానీ అక్కడ కానీ. ఇక్కడ చూడండి కొంచెం కొంచెం చిలుము పట్టింది. మనం ఏంటంటే ఇది కొంచెం ఆయిల్ వేసుకుని క్లీన్ చేసుకుంటే పోద్ది, పెద్ద ఏమీ కాదు అది. ఇది ఒకటి స్క్రూ లాంటిది, ఇది నార్మల్ మిషన్కి పెడితే కూడా వెనక్కి ముందుకు అలా జరుపుకోవచ్చు అనమాట. ఇది ఇది ఒకటి. అంటే ఒకటొకటి అయితే ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, అందుకే నేను ఇట్లా ఆఫర్స్ అది అన్ని కాంబో టైప్లో ఉండేటివి. ఇది ఒక ఇవన్నీ కాంబో అనమాట. ఇది కూడా ఇది ఒక ఫుట్. ఇది వచ్చేసి ఫిఫ్టీ నెంబరు, ఇక్కడ నెంబర్ ఉంటుంది చూడండి, ఫిఫ్టీ వచ్చేసి ఐదు సున్నా వస్తుంది. పి వచ్చి ఐదు సున్నా, ఇది పి వచ్చి ఫైవ్, అంటే దీనికంటే కొంచెం పెద్దది, పెద్ద కుచ్చులు పెట్టుకోవడానికి బాగా పనికి వస్తుంది అనమాట. ఇవి ఎలా యూజ్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ త్రీ వచ్చి ఎలా యూజ్ చేయాలనేది, ఓకేనా? మీరు చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అసలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, బాగా అనిపిస్తుంది.
Okay bye. ఎట్లా అనిపించాయి టైలరింగ్ వాళ్ళకి ఎట్లా యూస్ అవుతాయి? ఇదైతే చాలా బాగుంది చూడండి, మనకి ఇరగదు కూడా. కింద పడితే ఇప్పుడు స్ట్రాంగ్గా గట్టిగా ఉందనుకో, కింద పడితేనే ఇరిగిపోద్ది. మన స్కేల్స్ ఎలా ఇరిగిపోతాయి అలాగా. ఇలా ఉంటే నాకు తెలిసి కింద పడినా కూడా ఇరగదు. మనకు ఓన్లీ కరువు తీసుకోవడానికే కాబట్టి బాగానే ఉంది. సేమ్ ఇదే ఫ్లిప్కార్ట్లో కూడా వచ్చేది, సేమ్ ఇదే మా ఫ్లిప్కార్ట్లో కూడా వచ్చేది. అదైతే టూ త్రీ ఫిఫ్టీ అలా ఉందండి. నాకు ఇదే బెటర్ అనిపించింది, అందుకు అందుకే తీసేస్తాను. Okay bye.